హాయ్ అండి, నేను మీ dr ravikanth Kongara. సో మీ ఫ్యామిలీ డాక్టర్. ఒక ఇంపార్టెంట్ టాపిక్ అండి. చాలామంది మానసిక సమస్యలతో కుంగిపోతూ ఉంటారు. టెంపరీగా కొన్ని వాళ్ళ కంట్రోల్లో లేని విషయాల వల్ల విపరీతమైన మానసిక ఒత్తిడికి గురయ్యి వాళ్ళు ఆల్మోస్ట్ చాలా నిస్పృహలో ఉంటారనమాట. సో అలా నిస్పృహ, నిరాశ, ఏంటి ఈ జీవితం, ఇంక ఇలాంటి జీవితం బతకటం ఎందుకు అని అనిపించే అంత బాధలో అలాగే ఇంకా సైలెంట్గా ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం, ఎందుకంటే ఇలాంటి వాళ్ళతో చాలా టైం స్పెండ్ చేసి మాట్లాడి కౌన్సిలింగ్ చేస్తే వాళ్ళు చాలా మంచి అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాళ్ళ కోసం మన central government Ministry of Health and Family Welfare, Ministry of Health and Family Welfare వాళ్ళు మనకి tele manas అనే ప్రోగ్రామ్ని పెట్టారనమాట. National tele mental health programme of India అని పెట్టారు. Ministry of Health and Family Welfare, Government of India. దీంట్లో ఏంటంటే 24 గంటలు టోల్ ఫ్రీ నెంబర్, అంటే మీరు ఒక్క రూపాయి కూడా ఫోన్ బిల్ కూడా అవ్వకుండా toll free number tele Manas number అని ఉందన్నమాట. ఆ నెంబర్ కూడా నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. 14416 1800 89 14416 అనమాట. ఈ నెంబర్ మీరు చూడొచ్చు. చూసిన తర్వాత ఈ నెంబర్కి కాల్ చేస్తే 24 గంటలు ఒక 10-15 మంది కౌన్సిలర్స్ టర్న్స్లో డ్యూటీలో ఉంటారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎప్పుడు మాట్లాడటానికి సిద్ధంగా. 20 మంది సైకాలజిస్టులు, కౌన్సిలింగ్ సైకాలజిస్టులు, ఇద్దరు సైకాట్రిస్ట్ ఆధ్వర్యంలో ఉంటారండి. వాళ్ళని ఈ ప్రోగ్రామ్ అంతా ఎవరు చూస్తున్నారు అంటే నిమ్హాన్స్ అని బెంగళూరులో ఉంటుంది. అది one of the most reputed institute for mental health and neuro sciences in India. అంటే నరాలకు సంబంధించిన సమస్యలకు కానీ మానసిక సమస్యలకు కానీ బెస్ట్ ఇన్స్టిట్యూట్ ఏంటి అంటే బెంగళూరు నిమ్హాన్స్ అనమాట. నిమ్హాన్స్ అంటే National Institute of Mental and Neuro Sciences, so mental health and neuro sciences. So వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంటుంది కాబట్టి ఇక్కడ ఇచ్చే సలహాలు సూచనలు అథెంటిక్గా ఉండే అవకాశం ఉంటుంది. ప్రజలకు రూపాయి ఖర్చు లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో ఎవరు దిక్కుతోచని పరిస్థితిలో ఎవరి దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడాలి అనే టైంలో వీళ్ళతో మాట్లాడితే కౌన్సిలింగ్ సైకాలజిస్టులు ఉంటారు కాబట్టి ప్రజలకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. సో చాలామంది మా దగ్గరికి వచ్చి, ఇప్పుడు I'm a gastroenterologist, పొట్టకు సంబంధించినవి కానీ లేదంటే ఆపరేషన్లు, జనరల్ సర్జరీ చేసి gastro సర్జరీ చేసాం కాబట్టి ఆపరేషన్ బాడీలో ఏ పార్టీకి సంబంధించిన ఆపరేషన్కైనా మేము సహాయం అందించగలం. కానీ ఒక మానసిక దానికి చిన్న అడ్వైజ్ ఇవ్వగలం, ఇక్కడికి వెళ్ళండి, ఇలా వెళ్ళండి, ఇలా ఆలోచించండి, ఇలా ఉండండి, ధైర్యం చెప్పి తగ్గించగలుగుతాం కొంతవరకు. కానీ అది మా మెయిన్ డ్యూటీ కాదు. అందరికీ అలాంటి వాళ్ళందరూ వచ్చినా మనం we cannot handle అనమాట. సో ఇలాంటి వాళ్ళకి ఫోన్లోనే మంచి సలహాలు అందే అవకాశం ఉంటుంది. అవసరమైతే వాళ్ళు పిలిపించుకుని మీకు మెడికేషన్ కూడా ఫ్రీగా ఇస్తారు. సో కాబట్టి ఈ government of India, central government initiative Tele Manas అనే ప్రోగ్రామ్ని ప్రజలు ఉపయోగించుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. అందుకే ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. Thank you very much.